Hi guys, welcome back to brand new video. మనకు వచ్చేసరికి వీడియోస్ పెట్టి దాదాపు ట్వంటీ డేస్ అయితే అవుతుంది అనమాట. కాబట్టి వీడియో అనేది ఎక్కువ రీచ్ అయితే ఉన్నది ఈ వీడియో. కాబట్టి వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకా చాలా మందికి అయితే రీచ్ అయితే అవుతుంది అనమాట. ఛానల్ కన్నా కొత్త వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నేను వచ్చేసరికి మూవీ రివ్యూస్, ట్రెండింగ్ టాపిక్స్ అయితే చేస్తానమాట. కాబట్టి ఇంకా ఛానల్ కన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చేసరికి మనకి ఎలక్షన్ సీజన్ కాబట్టి దీంట్లో కొంచెం అంటే ఈ నాలుగు రోజులు కూడా కొంచెం ఎలక్షన్ గురించి, ఏపీ ఎలక్షన్స్లో అసలు ఎవరు నెగ్గబోతున్నారు, ఏంటి, ఎవరి కథ ఏంటి, ఎవరి మేనిఫెస్టోలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మీకు అన్ని డీటెయిల్గా అయితే చెప్పబోతున్నాను అనమాట ఈ వీడియోస్లో. కాబట్టి ఎవరైనా మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మనకి ఈ రోజు ఈ వీడియోస్ సరికి ఏంటంటే ఆల్రెడీ మీరు తమిళ చూసే ఉంటారు అనమాట. పిఠాపురంలో మనకి పవన్ కళ్యాణ్ గారు నెగ్గడానికి అసలు మనకి జబర్దస్త్ వాళ్ళ ప్రచారాలు అవసరమా, వాళ్ళ ప్రచారాలు లేకుండా ఈయన నెగ్గలేరా అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్స్ అయితే ఉన్నాయన్నమాట. అసలు వాళ్ళు ఎందుకు వస్తున్నారని కూడా ఎవరికి అర్థం కావట్లేదు అనమాట. అసలు ఈ వీడియోలో వాళ్ళు ఎందుకు వస్తున్నారని కూడా మాట్లాడుకుందాము. మనకి మేము చూసినట్లయితే మనకి పిఠాపురంలో మనకి పవన్ కళ్యాణ్ గారు అయితే పోటీ చేయడమే జరుగుతుంది అనమాట. అక్కడే మనకి ఇంకొక ఆవిడైతే పోటీ చేయడమే జరుగుతుంది. ఇద్దరు వచ్చేసరికి కోప వర్గానికి చెందిన వాళ్ళు అనమాట. కాబట్టి అక్కడ గట్టి పోటీ అనేది అయితే ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే ఈసారి అక్కడ ఖచ్చితంగా పవన్ కళ్యాణే వస్తాడు అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అంటున్నారు. ఎందుకు అంటే తన తరపున వచ్చేసరికి మనకి జబర్దస్త్ నుంచి ఆది గారు కానివ్వచ్చు, మనకి ఏంటంటే ఆ సుధీర్ కానివ్వచ్చు, వీళ్ళందరూ కూడా అంటే జబర్దస్త్ చేసే ఆర్టిస్టులు అందరూ కూడా వచ్చి ప్రచారాలు అయితే చేస్తున్నారు అనమాట. అసలు వీళ్ళకి తనకి ఏంటి సంబంధం, అసలు ఎందుకు వీళ్ళు ప్రచారాలు చేస్తున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. చాలా మంది ఏంటంటే వాళ్ళ ఒక యాక్ట్రెస్ గా అంటే వాళ్ళ అంటే ఆయనకి వీళ్ళ అభిమానుల కింద వచ్చి చేస్తున్నారు, దాంట్లో ఏముంది అని చెప్పేసి మీ అందరూ కూడా అనుకోవచ్చు అనమాట. కానీ అయితే కాదనమాట. ఎంత అభిమానం ఉన్నా కానీ ఆ విధంగా అయితే వచ్చి చెయ్యరు. ఎందుకంటే వాళ్ళకి అవసరం అనమాట. అసలు వరుణ్ తేజ్ కూడా వచ్చి చేయమని జరిగింది. ఎందుకంటే వరుణ్ తేజ్ వచ్చేసరికి తన ఫ్యామిలీ మెంబర్ కాబట్టి తను అయితే వచ్చి చేసాడని చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళందరూ ఎందుకు వచ్చి చేస్తున్నారు, అసలు వీళ్ళందరూ నిజంగానే అంటే పర్సనల్గా వచ్చి చేస్తున్నారా లేదా అని చెప్పేసి చాలా మంది డౌట్ ఉంటుంది అనమాట. నా ఉద్దేశ ప్రకారం ఏంటి అంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి మెగా ఫ్యామిలీ అనమాట. వీళ్ళ దాదాపు ఈ యొక్క ఫ్యామిలీలో దాదాపు ఆరుగురు ఏడుగురు హీరోలు అయితే ఉన్నారనమాట. ఏంటంటే వీళ్ళ తరపున కనుక వీళ్ళు లేకపోతే వీళ్ళని ఎక్కడ తొక్కేస్తారో మూవీస్ లోను అని చెప్పేసి ఒక చిన్న భయం అనమాట. చిన్న భయంతో కూడా వీళ్ళందరూ వచ్చి ఈ విధంగా ప్రచారాలు చేయడం కానీ ఇదంతా కూడా జరుగుతుంది అనమాట. అసలు వీళ్ళ ప్రచారాలు చేయడం వల్ల ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు నెగ్గుతారా అని అనే విషయానికి అయితే వద్దాము. మనకి వీళ్ళ కాదు, మనకి ఎవ్వరు వచ్చి ప్రచారం చేసినా కానీ అక్కడ ఎవ్వరు కూడా ఓట్లు అయితే వేరనమాట. ఏంటంటే ఎవ్వరు నెగ్గాలంటే వాళ్ళే నెగ్గుతారు ఖచ్చితంగాను. ఇప్పుడు నా నేను నిలబడ్డ తరపున పవన్ కళ్యాణ్ వచ్చి ప్రచారం చేసాను, నేను నెగ్గను, అది మీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే అక్కడ వచ్చారు మనకి గట్టి పోటీ అయితే ఈసారి అయితే ఉందన్నమాట. మనకి అక్కడ దాదాపు పవన్ కళ్యాణ్ గారు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువే ఉన్నాయి, అందరూ కూడా ఎక్కువే ఉన్నాయని చెప్తున్నారు. మనకి ఏంటంటే ఎలక్షన్ తర్వాత చూద్దాము, అది ఒకవేళ వస్తే కనుక మేబీ బైలాక్ బాగానే ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే మాత్రం ఇంకా అసలు చెప్పుకోలేమన్నమాట. అప్పట్లో గాజువాకలో పోటీ చేశారు. ఆ గాజువాకలో కూడా చిత్తు చిత్తు కింద అయితే ఓడిపోవడం అయితే జరిగిందనమాట. ఈసారి అలా అవ్వకూడదు అని చెప్పేసి వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వీళ్ళతో ప్రచారాలు చేయించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనమాట. కాబట్టి ఏంటంటే అసలు అక్కడ పవన్ కళ్యాణ్ నెగ్గుతాడు అనుకుంటున్నారా, నెగ్గరనుకుంటున్నారా? వీళ్ళు వచ్చి ప్రచారం చేయడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా ప్లస్ ఉందా లేదా అని చెప్పేసి అయితే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి more movie and movie updates and movie reviews ఇలా ట్రెండింగ్ టాక్స్ కోసం వీడికి ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.